తుని పట్టణంలో దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు తుని పట్టణంలో పార్టీ నాయకులు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో ఈ ర్యాలీ ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రారంభమై గొల్ల అప్పారావు సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుంది. అధికార పార్టీ పరిపాలనా విధానాన్ని వ్యతిరేకిస్తూ వెన్నుపోటు దినం పేరుతో చేపట్టిన ఈ ర్యాలీలో పార్టీ నాయకులు, కార్యకర్తలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. దాడిశెట్టి రాజా పార్టీ నాయకులతో కలిసి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తాత్సారం చేస్తున్నారంటూ విమర్శించారు. తమ నాయకుడు jaganmohanreddy పరిపాలనలో రాష్ట్ర అభివృద్ధి కొరకు చేసిన అప్పులను అధికంగా చూపేందుకు అధికార పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు అంటూ విమర్శించారు. నిరుద్యోగ భృతి, యువతకు ఉపాధి, విద్య, వైద్యం వంటి హామీలను నెరవేర్చి మిగిలిన 4 సంవత్సరాల పరిపాలన అయినా సక్రమంగా చేయాలంటూ సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకులు యనమల కృష్ణుడు, లాలం బాబ్జీ తదితరులు ప్రభుత్వ పనితీరును విమర్శిస్తూ ప్రసంగించారు.
వెన్నుపోటు దినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాల హామీలు, సూపర్ 6 అని 143 అబద్ధాల హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యమంత్రిగా చేసి సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రజలందరినీ కలుపుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల భాగస్వామ్యంతో ఈ నిరసన, ప్రశాంతమైన ఈ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనకి మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. ప్రజలు అద్భుతంగా భాగస్వాములు అయ్యారు ఈ నిరసనలో. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం పూర్తిగా పడకేశాయి. చదువుకున్న పిల్లల్ని మోసం చేశాడు, నిరుద్యోగుల్ని మోసం చేశాడు. ఈరోజు ప్రతి నిరుద్యోగికి ఈ సంవత్సరానికి 36,000 రూపాయలు, 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు నెలకి. 36,000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికీ 36,000 రూపాయలు బాకీ ఉన్నాడు. రైతులను మోసం చేశాడు, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో మనీ స్పెక్యులేషన్ లేక వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులకి వ్యాపారం లేదు. డబ్బంతా ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు బినామీల దగ్గర. ఈ రాష్ట్రం -10% GST growth చూపించింది. దేశం ముందుకెళ్ళిపోతుంటే ఈ విజనరీ గారి పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఒక మాట చెప్తాను నేను. శాసనసభ సాక్షిగా ఆర్థిక మంత్రి గారు 3,33,000 కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్తాడు. అదే ఆర్థిక మంత్రి బయటకు వచ్చి 10 లక్షల కోట్లు అంటాడు.
రాష్ట్రం అంతటా మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా అట్టడుగునే కాకుండా ఈ రోజు తుని నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు రాజా గారి పిలుపు మేరకు తుని ఇది తుఫానా లేక జనమా అన్నట్టుగా మీ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా సంవత్సరానికే సూపర్ 6 పేరు పెట్టి మోసం 6గా ప్రకటించడమే కాకుండా ఏ ఒక్క పథకం కూడా రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ఫీజులు కానీ, అదేవిధంగా డ్వాక్రా వాళ్ళకి కానీ అందరూ కూడా మోసం చేసినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సభాముఖం నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిపోటు పడ్డ కొత్త ఏం కాదు. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మామయ్యని ఎన్నిపోటు పొడిచేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నిపోటు పడడం కష్టం కాదని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ఏ నాయక్ ఏ కార్యక్రమం చేసినా తుని నియోజకవర్గంలో రాజా గారు పిలిపిస్తే ప్రజలందరూ కూడా విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
Right, okay okay okay. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన తునిలో మన తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుపోటు దినం ఎంతో ప్రజారంజకంగా, ఎంతో ఇదిగా జనం తరలి వచ్చి, అశేషంగా తరలి వచ్చి ఇంత ఎండలో కూడా నిరసన గల తిప్పడం జరిగింది. ఎందుకంటే సూపర్ 6 అని హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం ప్రజల్ని దారుణంగా వెన్నుపోటు పొడిచారు. మన చంద్రబాబు నాయుడు అయితే నమ్మరు, కానీ పవన్ కళ్యాణ్ నేనున్నాను, నేను చేయిస్తాను, నేను తప్పకుండా ఈ హామీలు నెరవేర్చే విధంగా చేస్తానని చెప్పేసి అందరికీ నమ్మబలికి ఈ సూపర్ 6 హామీలు చెప్పి వెన్నుపోటు పొడిచిన దినంగా ఈ రోజున అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీ ఏ హామీ కూడా నెరవేర్చలేదు. గతంలో Jaganmohan Reddy గారు విపరీతంగా అప్పులు చేస్తారు అప్పులు చేస్తారని చెప్పేసి అని విపరీతమైన మన రాజా గారు చెప్పినట్టు చాలా లక్షల లక్షల అప్పులు చేస్తారు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసిన అప్పు కంటే ఈ ఒక్క సంవత్సరం చేసింది చంద్రబాబు నాయుడు గారు అప్పు 43%. అంటే 3.5 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే 1,60,000 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలో చేశాడు. ఈ చేసిన అప్పు అంతా ఏమైంది? ఎవరికి పంచిపెట్టాడు? ఎవరికి దోచిపెట్టాడు? ఒక్క సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. మొన్న వేసిన రోడ్లు కూడా కొట్టుకుపోతున్నాయి. అవి కూడా ఏంటి? ప్యాచ్ వర్క్లు కూడా శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. కోటాడీలకి స్వస్తి పలికేశాడు, వాలంటీర్లు స్వస్తి పలికేశాడు. అన్ని పథకాలకి స్వస్తి చెప్పడమే ఈ చంద్రబాబు నాయుడు లక్ష్యం. అసలు కావాలనుకున్నది ఏంటంటే అసలు అనునయులు, అసలు సిండికేటు, వీళ్ళందరూ కూడా లబ్ధి పొందడమే వాళ్ళ కార్యక్రమం తప్ప ప్రజలకు మంచి చేసే దృష్టిలో ఎప్పుడు కూడా ఆయన పరిపాలన ఉండదు. ఆ కూటమి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ప్రజలు ఏళ్ళు లెక్కెట్టుకోవాల్సిందే, రోజులు లెక్క పెట్టుకోవాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి ఇంకొకసారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇచ్చిన హామీలు కన్నా నెరవేర్చకపోతే రానున్న కాలంలో ఇంకా ఉధృతంగా ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.